హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివరాత్రి రోజు మార్నింగ్ ఇక్కడ ఒక మంచి డిజైన్ వేయాలనుకున్నాను. అయితే అప్పుడప్పుడు మనం ఒకటి అనుకుంటే ఒకటి అవుతూ ఉంటాయి, చిన్న చిన్న ఇష్యూస్లో కూడా. ఇక్కడ ముగ్గు చాలా చక్కగా పెట్టుకోవాలనుకున్నాను. అసలే నాకు ముగ్గులు చాలా తక్కువగా వస్తూ ఉంటాయి. ముగ్గు అంటే చుక్కల ముగ్గు కాదండి, ఇట్లా మిడిల్లో డాట్స్ పెట్టుకొని ఒక చిన్న డిజైన్ లాగా వేద్దామనుకున్నాను. కానీ అదంతా కరెక్ట్గా అయితే రాలేదు. అందుకే మీకు కంప్లీట్గా షేర్ చేయలేదు. ఏదో వచ్చిందాన్నే సర్చ్ చేసుకొని కొంచెం పసుపు కుంకుమ వేసుకొని, ఇంకా ఇక్కడ కింద గ్రౌండ్ ఫ్లోర్ ఇది. మేము రెంట్కి ఇవ్వము, మొత్తం మేమే యూజ్ చేసుకుంటాము. గ్రౌండ్ ఫ్లోర్లో కింద టూ రూమ్స్ అలా వేసుకున్నాము. అక్కడ ఫస్ట్ రూమ్ ఉంటుంది కదా మన స్టార్టింగ్ రూమ్లో, ఈ విధంగా గడపను క్లీన్ చేసుకొని గడపంతా పెయింట్ వేసి ఉంది. ఇక్కడ ముగ్గు వేస్తే ఎక్కువగా కనిపించింది అనేసి జస్ట్ అలాగా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుంటాను అంతే. ఇంకా గడప కిందన ఈ విధంగా బ్లాక్ గ్రానైట్ స్టోన్ వేయించాము. అక్కడ దానిపైన కొంచెం చాక్ పీస్తో ఇలాగా ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇంకా పైనకు వచ్చాను. ఇంకా పైనకు వచ్చి పైన తులసమ్మ ముందు అంతా నీట్గా చేసుకొని తులసమ్మ ముందు కూడా ఈ విధంగా ముగ్గును పెట్టుకుంటున్నాను. అయితే మాకు ముగ్గులు వచ్చి ఉంటే కనుక చాలా ప్లేసెస్లో ముగ్గులు వేసుకోవచ్చండి. మాకు చాలా ప్లేస్ ఉంటుంది ముగ్గు వేసుకోవడానికి. ఇంకా నేనే అలాగా కట్ చేసి కట్ చేసి వేసుకుంటూ ఉంటాను. పైన అయితే చాలా మంచిగా ఉంటాయి టైల్స్, చాలా స్మూత్గా చాలా మంచి రంగులో మనము ముగ్గు వేస్తే కనుక చాలా బాగా కనిపిస్తుంది. ఒకసారి చాక్ పీస్ కనుక కొంచెంగా తడిపి ముగ్గు పెట్టుకుంటే వన్ వీక్ వరకు చక్కగా ఉంటుందండి, చెరపకపోయినా పర్వాలేదు. ఇక్కడ చాక్ పీస్తో ముగ్గును పెట్టుకుంటున్నాను కనుక నేను పొడి పసుపును కుంకుమను వేసుకోను. కొంచెంగా పసుపును తడి చేసుకొని ఈ విధంగా రాస్తే కనుక చాలా బాగుంటుందన్నమాట, మంచిగా కనిపిస్తుంది మనకు నిండుగా. అంటే ఇప్పుడు తడితో కనిపించదు, ఆరిపోయిన తర్వాత బాగా కనిపిస్తుంది అనేసి నేను ఈ విధంగా పసుపును తడి చేసి పెట్టుకుంటాను. ఇంకా తడి పసుపులో మనకు వెట్ వెట్ అయి ఉంటుంది కాబట్టి ఇంకా కుంకుమను కూడా పెట్టుకుంటే అలాగే చక్కగా బాగుంటుంది, మంచిగా కనిపిస్తుంది పసుపు పైన కుంకుమ. ఇంకా ముగ్గును పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఇంట్లోకి వచ్చాను. నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన తర్వాత కందదుంపల్ని దేవుడికి ప్రసాదంగా పెడదామని అంతా క్లీన్ చేసుకుందామని ఈ విధంగా ఒక బేసిన్లో వాటర్ తీసుకొని క్లీన్ చేసుకుంటున్నాను. చాలా మట్టితో ఉన్నాయి దుంపలు అనేవి.
ఈరోజు శివయ్యకు ప్రసాదంగా పాలు, పళ్ళతో పాటు ఈ కందదుంపలు చాలా ఇష్టంగా పెట్టుకుంటారు కదా దేవుడికి నైవేద్యంగా. నాకు కూడా చాలా ఇష్టం అండి తినడానికి. నేను కర్రీ కూడా చేస్తూ ఉంటాను. కందదుంపల పులుసు అనేసి కందదుంపల్ని మామూలుగా బాయిల్ చేసుకొని మిల్క్లో వేసుకొని తినటం ఇట్లా అంతా డిఫరెంట్ డిఫరెంట్గా టేస్ట్ చేస్తూ ఉంటాము. నాకు అంత ఇష్టం అనమాట. ఇక్కడ ఆ తర్వాత ఇంకా ముందుగా తులసమ్మకు దీపం పెడదామని వచ్చాను. కొంచెం లేట్ అయిపోయింది పూజ అనేది. ఇంకా చూడండి ఎండ కూడా వచ్చేసింది. లేట్ అయితే కనుక తులసమ్మకి ముందుగా పూజ చేసుకుంటాను. లేదంటే ఎర్లీ మార్నింగ్ అయితే కనుక ఇంట్లో దీపం పెట్టుకున్నాకే తులసమ్మకు పూజ చేసుకుంటున్నాను. ఇక్కడ కృష్ణయ్యకు ఒక చామంతి పువ్వును సమర్పించుకొని, రాగి చెంబునుంచుకొని, చిన్నగా ఆ పైన కూడా ముగ్గును పెట్టుకొని, దీపం పెట్టుకొని ధూపాన్ని కూడా చూపించాను. ఇంకా మనస్ఫూర్తిగా తులసమ్మకు ఒక నమస్కారం తెలుపుకున్నాను. ఇంట్లో ఎవరము ఫాస్టింగ్, జాగరణ లాంటివైతే ఉండము. ఉండకపోయినా సరే తప్పకుండా ఏదో ఒక టెంపుల్ని అయితే విజిట్ చేస్తూ ఉంటాము ఎవ్రీ ఇయర్ ఏదో ఒక శివాలయం. బిఫోర్ మ్యారేజ్ నేను శివరాత్రికి తప్పకుండా ఫాస్టింగ్ జాగరణ ఉండేదాన్ని స్కూల్ టైంలోనే. ఆ తర్వాత మ్యారేజ్ అయిన స్టార్టింగ్లో కూడా ఉన్నాను. ఇంకా ఆ తర్వాత అయితే మానేసాము. మేము ఎవ్రీ ఇయర్ కేదారేశ్వర వ్రతం చాలా బాగా చేసుకుంటాము. శివయ్య పూజ చాలా బాగుంటుంది మా ఇంట్లో. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో వచ్చేసి శివుడి పూజ కానీ కేదారేశ్వర వ్రతం కాకుండా బోనాల పండుగ అని అంటూ ఉంటారు. అక్కడ కొమరవెల్లి మల్లన్న బోనాలు అమ్మ చాలా బాగా చేస్తుందన్నమాట. నాకు అమ్మ వాళ్ళ ఇంట్లో కానీ అత్తయ్య వాళ్ళ ఇంట్లో కానీ శివయ్య అంటే చాలా స్పెషల్. బోనాల పండగకి అమ్మ వాళ్ళ ఇంట్లో చెల్లి వాళ్ళు నేను చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. పాపం చాలా మిస్ అవుతూ ఉంటామని చెప్తూ ఉంటారు వాళ్ళు. ఎస్పెషల్లీ ఈ బోనాల పండుగని ఇంకా ఆ బతుకమ్మని. ఇద్దరు సిస్టర్స్ మాకు బయట యూఎస్లోనే ఉంటారు. నేను ఒక్కదాన్నే ఇక్కడ అమ్మకి దగ్గరలో ఉంటాను. నేనైతే మిస్ అవ్వకుండా తప్పకుండా ఎవ్రీ ఇయర్ అమ్మ వాళ్ళ ఇంటికి బోనాల పండగకి వెళ్తూ ఉంటాను. ఇంకా వాళ్ళు చెప్తూ ఉంటారనమాట, నువ్వు చాలా లక్కీ, ఇట్లా వెళ్తూ ఉన్నావు నువ్వు. చిన్న చెల్లికైతే చాలా ఇష్టము, ఎవ్రీ ఇయర్ గుర్తు చేసుకుంటూ ఉంటుంది తను. మళ్ళీ ఇంట్లోకి వచ్చేసి ఇంకా ఇక్కడ పూజ గది గడపనంతా కూడా క్లీన్ చేసుకొని ఈ గడపను కూడా పసుపు కుంకుమలతోనే అలంకరించుకొని ఇరువైపులా రెండు గులాబీ పూలను ఉంచుకున్నాను. ఆ తర్వాత లోపల కూడా అంతా ఊడ్చుకొనేసి నీట్గా మాప్ పెట్టుకున్నాను. మాప్ అంటే చిన్న గదే కనుక ఒక క్లాత్ తీసుకొని నీట్గా తుడుచుకుంటాను. ముందు రోజు నిర్మాల్యాన్ని అంతా తీసేసి చక్కగా కొత్త పూలతో అలంకరించుకున్నాను. శివయ్య ఫోటోకి మంచి మల్లెపూల మాలను వేసుకొని ఇక్కడ శివయ్య పైన స్టెప్లో ఉంటారనమాట. మేము స్టెప్ వైజ్గా కట్టించుకున్నాం పూజ గదిని. ఇంకా శివుడి ఫోటోను కూడా ఇక్కడ ఈ విధంగా కిందన కొంచెం అందుబాటులో పెట్టుకొని ఆయన కొంచెం మల్లెపూల మాలను సమర్పించుకున్నాను. ఇంకా ఇంట్లో శివుడి విగ్రహాలు ఎన్ని ఉన్నాయో అన్నీ తీసి పెట్టుకుంటాను అనమాట ఈరోజు. ఇంకా దీపాలతో చక్కగా నిండుగా అలంకరించుకున్నాను.
మీరందరూ కూడా చక్కగా చేసుకొని ఉంటారు పూజ అని అనుకుంటున్నాను. ఇంకా ఈరోజు తప్పకుండా ఏదో ఒక శివాలయానికి అయితే వెళ్తూ ఉంటాం కదా. ఇంక ఈరోజు రష్ కూడా చాలా ఉంటారు ప్రతి శివాలయాన్ని తీసుకున్నా కూడా. అయినా ఎంత రష్గా ఉన్నా సరే టెంపుల్కి వెళ్తేనే ఒక తృప్తిగా అనిపిస్తుంది ఈరోజు. మా పిల్లలు చిన్నప్పుడు తప్పకుండా కొంచెము లాంగ్లో ఉన్న టెంపుల్స్కి వెళ్ళే వాళ్ళము, ఎక్కడైనా అవుట్స్కట్స్కి వెళ్ళిపోయే వాళ్ళం అలాగా హ్యాపీగా. ఇంక ఇప్పుడైతే దగ్గరలో ఉన్న ఏదైనా శివాలయానికి వెళ్దామని అనుకుంటున్నాము. ఇంకా చూడాలి ఈవినింగ్ వరకు.
ఓం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ ఇంట్లోనే మంచినీళ్ళతో శివయ్యకు అభిషేకం చేసుకున్నాము. ఇంకా గుడికి తప్పకుండా ఈవినింగ్ వెళ్తాము, కానీ ఇంట్లో కూడా ఒక చెంబడి నీళ్ళు శివయ్యకు పోస్తే అలాగా మనకు మనసుకి ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక్కడ ఈ దీపాల ప్రమిదనైతే ఎక్కువ దీపాల ఉర్లిని తెచ్చుకున్నాను నేను కార్తీక మాసంలో, బయట మనకు పూల మార్కెట్లో అమ్ముతుంటే. ఇంకా మధ్యలో ఈ శివయ్యను ఉంచుకొని ఈ విధంగా చుట్టూ ఇందులో దీపాల్లో క్యాండిల్స్ వచ్చాయన్నమాట. ఆ క్యాండిల్స్ అంతా కరిగిపోయిన తర్వాత చాలా బాగున్నాయి దీపాలు. ఇంకా వాటిల్లోనే నేను ఒత్తులను నిండుగా వెలిగించుకున్నాను. ఇక్కడ నేను ఎవ్రీ ఇయర్ శివరాత్రికి కొత్త మట్టి ప్రమిదలను తెచ్చుకుంటాను. మట్టి ప్రమిదకి కొంచెం గంధం కుంకుమ పొట్లతో అలంకరించుకొని మల్లెపూల మాలను సమర్పించుకొని ఇంకా నిండుగా పూజ గదినంతా గులాబీలతో అలంకరించుకొని మట్టి ప్రమిదలో నిండుగా ఆయిల్ని వడ్డించుకొని వత్తిని వేసుకొని దీపాన్ని వెలిగించుకుంటే ఇంకా సాయంకాలం వరకు తప్పకుండా అలాగా వెలుగుతూనే ఉంటుంది. సాయంకాలం మళ్ళీ ఒకసారి టెంపుల్కి వెళ్ళే ముందు స్నానం చేసేసి మళ్ళీ మంచిగా చక్కగా అన్ని దీపాలను వెలిగించుకుంటే ఇంకా తెల్లవారే వరకు ఉంటుంది ఈ ఒక్క దీపం అయితే. కొంచెం పెద్ద ప్రమిదను తెప్పి తెచ్చుకుంటాను కనుక నిండుగా ఆయిల్ వేసుకుంటే చక్కగా అలాగా వెలి వెలిగిపోతుంది. ఈ విధంగా పూజను ముగించుకొని ఆ తర్వాత నాకు మెయిన్ సింహద్వారం దగ్గర మధ్యలో వినాయకుడు, చుట్టూ రెండు ఇరువైపులా ఏనుగులు, అటువైపు ఇంకా సరస్వతి, ఇటువైపు ఓంని ఓం ఉంటుంది. మనం నేను ఎక్కువగా బయట కాబట్టి చాలా డస్ట్ పారుతూ ఉంటుంది. చుట్టూ మాకు ఓపెన్ ప్లేస్ బాగుంటుందన్నమాట. చుట్టూ ఎక్కువగా హౌసెస్ తక్కువ, చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. కానీ డస్ట్ ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఇంకా ఈరోజు పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ముందు రోజే క్లీన్ చేసుకోవాలనుకున్నాను, ఇది మర్చిపోయాను. ఒక చిన్న టిష్యూని తీసుకొని అంతా క్లీన్ చేసుకుంటున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత చక్కగా ధూపాన్ని చూపించాను వినాయకుడు కూడా గుమ్మం దగ్గర. ఇంకా ఆ తర్వాత ఇంట్లోనే కూడా మనకు కృష్ణయ్య ఉంటారనమాట. ఇంకా కృష్ణయ్యకి ఈ విధంగా బుద్ధుడు ఉంటుంది, బుద్ధుడి పెయింట్. ఇంకా బుద్ధుడి దగ్గర బుద్ధుడి దగ్గర చిన్నగా ఉర్లి ఉంటుంది. ఉర్లిలో కూడా కొన్ని ఫ్లవర్స్తో సింపుల్గా అలంకరించుకొని బుద్ధుడి ముందు కూడా ఒక చిన్న దీపాన్ని ఉంచుకొని ఇంకా ఇల్లంతా ఈ విధంగా ధూపాన్ని అయితే సమర్పించుకున్నాను. ఇంట్లో కూడా ఇంకొక చిన్న బుద్ధుడి విగ్రహం, సాయిబాబా ఇవన్నీ ఉంటాయి. నేను ఎవ్రీ ఫ్రైడే కానీ లేదంటే ఏదన్నా ప్రత్యేకమైన పండుగల రోజు కానీ తప్పకుండా ధూపాన్ని అయితే చూపిస్తాను ఇల్లంతా ఒకసారి.
కార్తీక మాసంలో ఇంట్లో పూజ గదిలో కానీ, లేదంటే ఇంట్లో ఎక్కడైనా డెకరేటివ్‌గా కానీ, లేదంటే ఇంటి ముందు అయినా పెట్టుకుందాం అనేసి లైట్స్ తెచ్చుకున్నాము. దీపాలతో కూడిన లైట్స్. కానీ అప్పుడు వేయలేదు. ఇంకా అక్కడ అలాగే ఉండిపోయాయి పక్కకి. ఇంకా తీసాను వాటిని ఒకసారి ఆహ్, డెకరేట్ చేద్దామని తీసాను. కానీ ఆహ్, నాకు అస్సలే ఆహ్, అవంతా మెలికలు పడి ఉన్నాయన్నమాట. నాకు అస్సలు పెట్టడానికి రాలేదు. ఇంకా తర్వాత మా హస్బెండ్ ఈవినింగ్ వరకు చూద్దాంలే, పెడదాంలే అని అన్నారు. హ్మ్. కొంచెం పూజ అది అయిపోయి కొంచెం రిలాక్స్ అయిపోయిన తర్వాత తీసి పూజ గదిలో పెడితే చాలా బాగా అనిపించాయి లైటింగ్ అయితే. ఈవినింగ్ ఇంకా మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళాము. ఎక్కువగా రష్ లేరు. మేము సిక్స్ అయింది వెళ్ళేసరికి. ఆహ్, మేము వెళ్ళినప్పుడైతే అస్సలు రష్ లేరు. మేము ఫస్ట్ టైం అక్కడ శివాలయం ఉంది అని తెలియదు. ఒక ఫ్రెండ్ వాళ్ళు చెప్తే వెళ్ళాము కానీ చాలా బాగా అనిపించింది. కాలనీలో ఇళ్ళ మధ్యలోనే ఉందన్నమాట టెంపులు. కానీ చాలా పెద్దదిగా చాలా ప్రశాంతంగా ఉండింది. ఇంకా అక్కడ ప్రత్యేకంగా ఒక పక్కన గోశాల అవన్నీ చాలా బాగా అనిపించాయి. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. మేము వెళ్ళేటప్పుడు ఎవరు లేరు. మేము వెళ్ళిన తర్వాత బయటికి వచ్చే టైంలో ఇంకా చాలా మందే వస్తున్నారు. ఇంకా ఈవినింగ్ టైం కదా, అప్పటికే సెవెన్ అలాగ అయిపోయింది. వన్ అవర్లో మాకు మంచిగా దర్శనము, అభిషేకము, అయ్యవారు అన్ని చాలా బాగా చేపించారు. ఇక్కడ జ ధ్వజస్తంభం దగ్గర అందరూ దీపాలు పెడుతున్నారు చాలా చక్కగా. ఇంకా ఇవన్నీ చిన్న చిన్న క్లిప్స్ వీలైనంత వరకు ఆహ్, తీసుకున్నాను. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా పూజ గదిని చూసుకుంటూ అలాగా ఉండిపోయాను అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా దీపం శివయ్య దగ్గర చక్కగా వెలుగుతుంది. ఇంతేనండి నా శివరాత్రి పూజ. మీకు కూడా నచ్చిందని, నచ్చాలని కోరుకుంటూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.